కొలస్సీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఆరో వచనం. ఉమ్. దేవుని ఉగ్రత అవిధేయుల మీదికి వచ్చును. చాలమ్మా. చూడండి, దేవుని యొక్క ఉగ్రత అవిధేయుల మీదకి వచ్చును అని రాయబడి ఉంది. ఈ రోజున దేవుని యొక్క ఉగ్రత చాలా భయంకరం. ఈ రోజున చూడండి, మనుషులు ఏమైనా అనుకుంటారేమో, మన మీదకు గొడవకు వస్తారేమో, మనకు ఉద్యోగం రాదేమో, ఈ అధికారితో మనం పెట్టుకుంటే మనకి కరెక్ట్ అయినటువంటి టైంలో మనల్ని నొక్కేస్తాడేమో, మనకు ఉద్యోగం రాకుండా, మనకి క్షేమం కలగకుండా, ఈ వ్యక్తికి కోపం రాకుండా మనం బ్రతకాలని చాలా మందిని మేగుతారు కదమ్మా, మేగడమే కదమ్మా అంటారు. చాలా మందిని ఏం చేస్తారమ్మా అంటే ఏంటి, వాళ్ళకు కోపం రాకుండా జాగ్రత్తగా చేస్తారు. అయితే ఇక్కడ దేవుని యొక్క వాక్యంలో రాయబడినటువంటి మాట ఏంటంటే, దేవుని యొక్క ఉగ్రత, దేవుని యొక్క ఉగ్రత వస్తే ఏమవుతుందో మనకు తెలుసా? వాక్యంలో రాయబడినటువంటి మాట ఏంటంటే, దేవుని చేతిలో పడుట బహుభయంకరం. ఈ రోజున మనుషులకు భయపడుతున్నాం కానీ దేవునికి మనము భయపడట్లేదు. ఈ రోజు చూడండి, ఒక అధికారి ఏమన్నా పని చెప్పాడు అనుకోండి, ఇప్పుడు చూడండి అధికారులు ఉద్యోగస్తులు చాలా ఇబ్బంది పడుతున్నారు ఈ రోజుల్లో. అసలు టీచర్స్ అంటే ఇదివరకు అంత ఖాళీ సెలవులు ఉండేవి, కానీ ఇప్పుడు ఉన్నాయమ్మా? ఇప్పుడు లేవు. ఇదివరకు రోజులు వేరు, ఎప్పటి రోజులు వేరు. అబ్బే మేము రాము, మేము మానేస్తామంటారా? ఏమంటారు అధికారులు? మానేస్తే మానే, నువ్వు కాకపోతే ఇంకొకరు డబ్బు కావాలంటే రా, లేకపోతే మానే అంటారు. చూడండి, కష్టమైనా సరే లోపడతాం. ఎందుకనగా లోపల ఎంత కోపం ఉన్నా ఆ సార్ మీద కానీ, మనకి జీతం ఇచ్చే వాళ్ళ మీద కానీ, మనకి ఎంత కోపం ఉన్నా, ఎంత క్రోధం ఉన్నా కొంతమంది అంటారు, వదిలితే కొట్టేసి వచ్చేయాలని ఉందమ్మా బాబు, నాకు అతని మీద అంత కోపం ఉంది అంటారు. ఎందుకనగా అంత కోపం ఉన్నా సరే ఎందుకు కంట్రోల్ చేసుకుంటున్నారు? అధికారికి కోపం వచ్చిందంటే ఉద్యోగం నుంచి ఒక్క దెబ్బతో తీసి పడేస్తాడు. చూడండి, ఇంటి ఓనర్కి కానీ మన మీద కోపం వచ్చిందంటే ఒక్క క్షణంలో ఇల్లు ఖాళీ చేసి పొండి అంటాడు. అమ్మో, ఇప్పుడు మనం అతను ఏమన్నా కూడా మాట్లాడకూడదు, అతనికి కోపం రాకుండా మనం జాగ్రత్తగా ఉండాలనుకుంటాం. కానీ ఈ రోజున దేవాది దేవుడికి కోపం రాకూడదని ఆలోచిస్తున్నామా? ఈ రోజున దేవుడికి ఇక్కడ వాక్యంలో రాయబడినటువంటి మాట ఏంటి అంటే, దేవుడికి ఉగ్రత వస్తుందంట. ఎప్పుడు వస్తుంది ఉగ్రత? ఎవరైతే దేవునికి అవిధేయులుగా ఉంటారో వారికి, వారి మీద దేవునికి ఉగ్రత కలుగుతుంది. ఈ రోజున దేవాది దేవుడు మనకు ఎన్నో మాటలు చెప్పాడు కదా, ఆయన మనకు ఎన్నో విషయాలు మనతో మాట్లాడారు కదా. మనతో మాట్లాడిన మాటలన్నీ ఎక్కడున్నాయమ్మా? పరిశుద్ధ గ్రంథంలో ఆయన మనతో అనేకమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటుండగా ఈ రోజున మనకు నిజంగా మాటలన్నీ కూడా మనం అంగీకరిస్తున్నామా?
ఒక యజమానుడు ఇదిగో రేపటి దినాన మీరు ఇదంతా కూడా ఫిల్ చేసి పట్టురండి అంటే గబగబా గబగబా చేసుకుని అమ్మో రేపు సార్ కప్పు చెప్పాలని చూడండి కంగారుగా వెళ్ళిపోతున్నాం కదా. ఈరోజు ఒక మనిషికి ఇచ్చినటువంటి విలువ, ఒక మనిషికి ఇచ్చినటువంటి గౌరవాన్ని దేవాది దేవుడికి ఇస్తున్నామా? ఈరోజు దేవాది దేవుడు చెప్తున్నాడు, ఇదిగో మీరు ఎలా ఉండాలి ఎలా ఉండాలని చాలా చెప్పాడు ప్రభువు. అవన్నీ కూడా మనం మీరిపోతున్నామా, వాటిని మనం పాటిస్తున్నామా? చూడండి, పాటించలేదు అంటే దాని అర్థం ఏంటి? విధేయత లేదు. విధేయత లేదు అంటే అవిధేయత కలిగిన వారు. అవిధేయత అంటే ఎలాగుంటది? అవిధేయత అంటే వాళ్ళు ఎలాగుంటారంటే మాట వినరు. చూడండి, వ్యతిరేకిస్తారు మాట. నువ్వు చెప్తే మేము ఎందుకు వినాలి, నువ్వు చెప్తే మేము వినేయాలా అంటారు. అలాగే మాట వినకపోవడం కూడా అవిధేయత, ఇంకా చెప్పింది చెయ్యకపోవుట అవిధేయతే. ఈరోజు చూడండి, అవిధేయకరమైనటువంటి పరిస్థితులలో ఎవరైతే ఉంటారో వారందరి మీద కూడా దేవుని యొక్క ఉగ్రత ఉంటది. చూడండి, దేవుని యొక్క ఉగ్రత ఈ రోజున మనుషులకు భయపడుతున్నాం కదా, దేవునికి కనుక ఒకవేళ ఆయన ఉగ్రత కనుక మన మీదకి వస్తే మనం తప్పించుకోవడము అస చూడండి అసాధ్యం. చూడండి, మనం తప్పించుకోవడము అసాధ్యము. ఈ రోజున దేవుని యొక్క చేతుల్లో పడిపోకుండా మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం అవిధేయులుగా ఉండకూడదు. ఎందుకనగా దేవుని యొక్క ఉగ్రత వస్తుంది కనుక. చూడండి, అవిధేయత అంటే చూడండి ఏంటి అవిధేయత? మరొక మాట చూద్దాం. రోమీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. రోమీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం.
దుర్నీతి చేత సత్యమును అడ్డగించు మనుషుల యొక్క సమస్త భక్తిహీనత మీదను, దుర్నీతి మీదను దేవుని కోపము పరలోకము నుండి.
దుర్నీతి చేత సత్యమును అడ్డగించు మనుష్యుల యొక్క సమస్త భక్తిహీనత మీదను దుర్నీతి మీదను దేవుని కోపము పరలోకము నుండి బయలుపరచబడుచున్నది. ఈరోజు చూడండి, దేవుని యొక్క కోపం అవిధేయుల మీదకి వస్తుందని చూసాం కదా. అవిధేయులు అంటే ఇక్కడ అవిధేయులకు ఉన్నటువంటి ఒక చూడండి విధానం కూడా ఇక్కడ రాయబడింది. దుర్నీతి చేత, దుర్నీతి అనగా నీతికి వ్యతిరేకమైనది, న్యాయం ఉండదు దానిలో. సత్యమును అడ్డగించే మనుషుల యొక్క సమస్త భక్తిహీనత మీద, దుర్నీతి మీద దేవుని యొక్క కోపం వస్తుంది అంటున్నారు. ఇక్కడ చూడండి, సత్యమును అడ్డగిస్తారంట, సత్యమును అడ్డగిస్తారు దుర్నీతి చేత. ఈరోజు చూడండి, దేవుని యొక్క సన్నిధానములో ప్రార్థనలు జరుగుతాయి కదా. దేవుని యొక్క సన్నిధానంలో ఒకరినొకరు పొడుచుకోండి అని చెప్తారమ్మా. దేవుని యొక్క సన్నిధానంలో కక్షలు కలిగి ఉండండి, కోపోద్రేకాలు కలిగి ఉండండి అని చెప్తారా? దేవుని యొక్క సన్నిధిలో ఒకరినొకరు క్షమించుకోండి, ఒకరినొకరు ప్రేమ కలిగి ఉండండి, దొంగతనాలు చేయకండి, వ్యభిచరించొద్దు, మీ భార్యల ద్వారా మీ భార్యను నిష్ఠూర పెట్టద్దు అని రకరకాలుగా మందిరంలో చెప్పేవన్నీ కూడా ఏం చేయమని చెప్తాడమ్మా దేవుడు?
వాక్యం ద్వారా అన్ని కూడా తెలియపరిచేది ఏంటి అనగా, లోకమంతా కూడా పచ్చగా ఉండేలాగున, లోకమంతా కూడా శాంతి సమాధానంతో ఉండేలాగున కుటుంబాలు ఎలా కట్టుకోవాలో మందిరంలో నేర్పిస్తారు. చూడండి, దేవుని యొక్క వాక్యం ద్వారా మనకు తెలియపరుస్తారు. బిడ్డల్ని ఎలా సరి చేసుకోవాలో దేవుని యొక్క వాక్యం నేర్పిస్తుంది. బిడ్డలు లోకంలో పడిపోకుండా, శాపంలో పడిపోకుండా, భయంకరమైనటువంటి తుచ్చమైన నీచమైనటువంటి పనులు చేయకుండా ఈ యొక్క దేవుని యొక్క వాక్యం ఏం చేస్తుందంటే, నువ్వు అలా చెయ్యకూడదు చెయ్యకూడదని దేవాది దేవుడు మనల్ని జాగ్రత్త పరుస్తాడు. మనకి కీడు కలగకుండా, మనం ఆపదలో పడకుండా. మనకు చూడండి, దేవుని యొక్క మందిరంలో చెప్పేవన్నీ కూడా ఏంటి? మంచి మాటలే. చూడండి, ఒక మనిషి యోగ్యకరమైనటువంటి రీతిలోనికి వెళ్ళేవే, ఒక మనిషిని ఘనముగా నిలబెట్టేవే, ఒక కుటుంబానికి శాంతి సమాధానములు ఇచ్చే మాటలే అయినప్పటికీ కూడా ఈ రోజున లోకంలో ఎంత వ్యతిరేకత ఉందమ్మా దేవుని యొక్క వాక్యానికి. చూడండి, ఎంత వ్యతిరేకత అంటే వారిలో ఉన్నటువంటి దుర్నీతి చేత సత్యమును అడ్డగించే మనుషులు అని రాయబడి ఉంది. ఈరోజు చూడండి, ప్రవీణ్ పగడాల దైవజనులు ఏ పాపం చేశారమ్మా? ఆయన ఏ పాపము చేయలేదు. ఆయన ఒకటే అన్నారు, ఇదిగో తెలుసుకోండి, మీరు ఎవరో మీరు తెలుసుకోండి, మీరు దేవుని యొక్క బిడ్డలు, ఇదిగో మీ దేవుడు గొప్పవాడు, మీరు నీచమైన వారు కాదు, మీరు బానిసలు కాదు, మీరు పనికిరాలేని వాళ్ళు కాదు, దేవుని యొక్క బిడ్డలని ఉన్నతమైనటువంటి ఘనమైనటువంటి మాటలు ఒక మనిషిని ధైర్యపరిచేవి, ఒక మనిషిని ఘనముగా నిలబెట్టేవి, ఒక మనిషిని మూఢ నమ్మకాలు కాదు. ఒక చూడండి, ఇదివరకు రోజులు ఏంటి, చిన్నపిల్లలకే పెళ్లిళ్ళు చేసేవారంట. భర్త చనిపోతే చూడండి, భార్యను కూడా అందులోనే ఈ పాటికి నేను చచ్చిపోదునేమో, అంతే కదా. ఆ దినాలన్నీ కూడా ఎలాగున్నాయి, భర్త చనిపోతే చిన్నదా పెద్దదా కాదా ఆమెను కూడా తీసుకుని వెళ్ళిపోయి అందులో అంటే అవన్నిటి దురాగతాల నుంచి కూడా ఉన్నతమైనటువంటి స్థాయిలోనికి నడిపించినది ఈ వాక్యమే. ఈ వాక్యం మీద మీరు శ్రద్ధ నిలపండి. ఈ యొక్క వాక్యంలోనికి మీరు వచ్చినట్లయితే మీ కుటుంబాలు బాగుపడతాయి, మీ జీవితాలు బాగుపడతాయి. బ్రతుకున్నప్పుడు మాత్రమే కాదు, చనిపోయిన తర్వాత కూడా ఈ వాక్యం మీకు ఎంతో ఉపయోగపడుతుంది. పరలోక రాజ్యానికి వారసులు అవుతారని అన్ని కూడా మంచి మాటలే చెప్పారమ్మా. గొడవలు పెట్టుకోమని చెప్పలేదు. చూడండి, గట్టిగా మీరు వాదోపవాదాలు పెట్టుకోండి అని ఏం చెప్పలేదు. అయినప్పటికీ కూడా దుర్నీతి కలిగిన వారు ఏం చేస్తారంటే సత్యమును అడ్డగిస్తారు. చూడండి, అలాంటి వాళ్ళందరూ కూడా ఎవరు అనగా అవిధేయులు. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న వారందరూ చూడండి, ఇలాంటి విధానంలో ఉన్న వారందరి మీదకి కూడా ఇక్కడ రాయబడినటువంటి మాట, దేవుని కోపము పరలోకము నుండి బయలుపరచబడుతుంది. అవిధేయుల మీదకి ఏమొస్తుందని చెప్పుకున్నాము? ఉగ్రత వస్తుందని చెప్పుకున్నాం. అవిధేయుల యొక్క పరిస్థితి ఏంటనగా కొంతమంది అంటే ఏంటి, కోపోద్రేకం చేత చూడండి, వారికి ఉన్నటువంటి దుర్నీతి చేత సత్యమును అడ్డగిస్తారు. చూడండి, సత్యము చెప్పేవారంటే, మంచి చెప్పేవారంటే, లోకానికి మేలు చేసేవారంటే వాళ్ళకి కక్ష ఉంటది. ఎందుకు కక్ష అంటే వారు మంచి చెప్తున్నారు, అదే కక్ష. చూడండి, ఇలాంటి వారందరి మీదకి వీరందరూ కూడా అవిధేయులు కనుక వీరి మీదకి దేవుని యొక్క ఉగ్రత వస్తది. ఎక్కడి నుంచి వస్తది ఉగ్రత?
ఇక్కడ రాయబడిన మాట పరలోకము నుండి చూడండి దేవుని యొక్క ఉగ్రత బయలుపరచబడుతుంది అని రాయబడింది. చూడండి, పరలోకము నుండి ఉగ్రత వస్తుందంట. దేవుడు పరలోకములో నుండి దైవ ఉగ్రతను పంపిస్తాడు ఈ లోకంలోనికి. చూడండి, మరొక మాట చూద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఆరు ఏడు వచనాలు చదువుకుందాం. మాటల వలన ఎవరును మిమ్మల్ని మోసపరచనీయకుడి.
ఈ క్రియల వలన దేవుని ఉగ్రత అవిధేయులైన వారి మీదకు
ఇటు క్రియల వలన దేవుని ఉగ్రత అవిధేయులైన వారి మీదకి వచ్చును కనుక మీరు అట్టి వారితో పాలివారై ఉండకుడి.
వచ్చును. కనుక మీరు అట్టి వారితో
ఇప్పుడు చూడండి, దేవుడు మనకు సెలవిస్తున్నటువంటి మాట ఏంటి అనగా, ఎవరైతే దేవుని యొక్క మాటకు అవిధేయులై ఉంటారో వారి మీదకి దేవుని యొక్క ఉగ్రత వస్తుంది. వారు ఏం చేస్తారు అనగా, దుర్నీతి కలిగిన వారు, వారికి నీతి ఉండదు, న్యాయం ఉండదు, మంచి ఉండదు, చెడ్డ ఉండదు. వారి జీవితంలో ఏం చేస్తారంటే మంచి చేసిన వాళ్ళని పట్టుకోవడము, చంపడము, లేదంటే వారి మీద నిందలు మాపడము, వారి జీవితాలను కన్నీటి పాలు చేయడం, అదే వారి జీవితం. అలాంటి వాళ్ళని దేవుడు ఏం చేస్తాడంటే పరలోకంలో నుండి ఆయన ఉగ్రత భూమి మీదకి దిగొస్తుందని మనం చూస్తున్నాం. అయితే ఇక్కడ దేవుడు ఆయన పిల్లలకు చెప్తున్నటువంటి మాట ఏంటి అనగా, వ్యర్థమైన మాటల వలన ఎవ్వరు కూడా మిమ్మల్ని మోసపరచనీయకుడి. ఇక్కడ రాయబడిన మాట, ఇట్టి క్రియల వలన దేవుని యొక్క ఉగ్రత అవిధేయులైన వారి మీదకి వస్తుంది కనుక మీరు అట్టి వారితో పాలివారై ఉండకుడి అని రాయబడింది. పరిశుద్ధ గ్రంథంలో ఉంది. ఆచారాలు పాటించే వారి మీదకి ఏమొస్తుందమ్మా? దేవుని యొక్క ఉగ్రత వస్తుంది. దేవుని యొక్క శక్తి ఏంటో నీకు తెలిసినప్పటికీ కూడా దేవుని యొక్క కనికరము, దేవుని యొక్క ప్రభావము, దేవుడు అసలు మనకు ఏమై ఉన్నాడు, అసలు మన జీవితానికి ఆధారం ఏంటి, మనం ఎక్కడ ప్రారంభించబడ్డాము, మన జీవితం అంతా కూడా ఎలా ఉందంటే అసలు మన బ్రతుకునకు ఆధారమైన వారు ఎవరు అన్ని కూడా మనకు తెలుసు. సాక్ష్యాలు చెప్తాం, దేవుడు నా జీవితంలో ఎలా చేశాడమ్మా అంటది. చూడండి, నా దేవుడు నా కుమార్తె జీవితంలో ఎలా చేశాడు, నా దేవుడు వల్లనే ఇలా ఉన్నానండి, నా బ్రతుకంతా దేవుడికి సమర్పించుకుంటున్నాను అంటారు. అని మరలా మరుక్షణమే ఏం చేస్తారంటే లోకానుసారమైనటువంటి ఆచారాలలో కూడా పాలు పంపులు పొందుకుంటారు. దేవునికి లోకానుసారమైనటువంటి ఆచారాలన్నా, చూడండి, లోకానుసారమైనటువంటి విగ్రహారాధనన్నా దేవాది దేవునికి అసహ్యము, దేవుని యొక్క ఉగ్రత దిగి వస్తుంది కనుక ఇక్కడ రాయబడినటువంటి మాట ఏంటి అనగా, అట్టి వారితో మీరు పాలివారై ఉండకుడి. అట్టి వారితో మీరు పాలివారై ఉండకుడి. చూడండి, చీకటికి వెలుగుతో ఏం పొత్తు, మంచికి చెడుతో ఏం పొత్తు. ఈ రోజున లోకానుసారముగా ఉన్నవారు లేదంటే అవిధేయులుగా ఉన్నవారు, వారితో మనము స్నేహభావాలు పంచుకోకూడదు. వారు ఏం చేస్తున్నారో కూడా మనము కూడా వారితోనే ఫాలో అయిపోయి, వారు ఏం చేస్తున్నారో వారు భక్తి పరులే కదా, వారు ప్రార్థన చేశారు కదా, వారి జీవితంలో దేవుడు కార్యాలు జరిగించారు కదా, వారితో దేవుడు ఉన్నాడని మనం నమ్మి మనము కూడా ఈ కార్యాలు చేద్దాం, మనతో కూడా దేవుడు ఉంటాడని భ్రమపడకూడదు. ఈరోజు చూడండి, పాపం చేసే వాళ్ళకి కూడా అద్భుతాలు జరుగుతున్నాయమ్మా. జరుగుతున్నాయి లేవా?
పాపం చేసే వారికి కూడా అద్భుతాలు జరుగుతున్నాయి. పాపము చేసేవారు కూడా సేవలో బలముగా వాడబడుతున్నారు. వాడబడుతున్నారు లేదమ్మా? పాపం చేసేవారు కూడా ప్రవచనాలు చెప్తున్నారు. పాపం చేసేవారు కూడా స్వస్థత కార్యాలు జరిగిస్తున్నారు. పాపము చేసేవారు కూడా చూడండి సూచక క్రియలు జరిగిస్తున్నారు. పాపాలు చేసేవారు కూడా చూడండి ఉన్నతమైన బోధలు బోధిస్తున్నారు. ఇప్పుడు నేను అనుకోండి, నా బోధ మీరు వింటారు, నా బ్రతుకు ఎలాగుందో మీకు తెలుస్తుందమ్మా? నాలుగు గోడల మధ్యలో నా బ్రతుకు ఎలాగుందో మీకు తెలీదు. ఎందుకు చెప్తున్నాం అనగా, ప్రవచనాలు విడుదలవుతే ప్రవచనాలను పరిగెడతాం కదా, స్వస్థత కార్యాలు జరిగితే స్వస్థతలను పరిగెడతాం కదా. అయితే దేవుని యొక్క వాక్యంలో రాయబడినటువంటి మాట ఏంటి అనగా, ప్రవచనములైనా నిరర్థకములు అయిపోతాయేమో కానీ దేవుని యొక్క వాక్యం మాత్రము నిత్యము స్థిరంగా ఉంటది. హల్లెలూయా. సమూయేలు ప్రవక్త ప్రవచించాడు, మామూలు ప్రవక్త కాదు ఆయన. సౌలుకి ప్రవచనం చెప్పాడు. ఏంటి ప్రవచనము? సౌలా, నీ కుటుంబం అంతా కూడా ఈ రాజ్యాన్ని ఏలుతుంది, స్థిరంగా ఉంటది నీ సింహాసనం అన్నాడు. ప్రవచనం అది. ఈయన ఏమనుకుంటాడు? అబ్బా అబ్బా, నా పిల్లలు రాజులైపోతారు, నా పిల్లలంతా, నా సంతానం అంతా రాజులు, నా దేవుడు నాకు వాగ్దానం చేశాడు అనుకున్నాడు. కానీ దేవుని యొక్క వాక్యంలో రాయబడినటువంటి మాట ఏంటి అనగా, నీవు ఎప్పటి వరకు దేవుడితో కలిసి ఉంటావో అప్పుడే దైవ కార్యాలు నీ జీవితంలో జరుగుతాయి తప్ప దేవునికి వ్యతిరేకమైనటువంటి పరిస్థితుల్లోనికి గన మనం మనం వెళ్ళిపోయామంటే దేవుని యొక్క కార్యాలు మన జీవితంలో నెరవేర్చబడవు. చూడండి, సౌలు దగ్గరకు వచ్చినటువంటి ఆ యొక్క ప్రవచనం నిలబడిందా? నిలబడలేదా? ప్రవచనం ఏమైపోయింది అనగా, ఇతడు తప్పిదం చేసి దేవునికి ఉగ్రత తెప్పించి దేవునికి సంతాపాన్ని కలుగజేసినప్పుడు దేవాది దేవుడు సౌలును నెట్టివేసి తన స్థానంలో దేవాది దేవుడు దావీదును నిలబెట్టుకున్నాడు. ప్రవచనం అక్కడ నిరర్థకమైపోయింది. ప్రవచనాలను మనం బేస్ చేసుకోకూడదు. కానీ దేవుడు ఒకవేళ మనతో మాట్లాడాడంటే ఆ మాట పరిపూర్ణంగా మన జీవితంలో నెరవేర్చబడాలంటే ఆ యొక్క మాటకు మనం విధేయులైనప్పుడు దేవుని యొక్క వాక్యం అదే రాయబడి ఉంది, నా యందు మీరు, మీ యందు నా మాటలు నిలిచి ఉండాలి. ఆయన మాటలు మన యందు నిలిచి లేకుండా ఉంటే ఆయన ఇచ్చిన వాగ్దానాలు కూడా మన అందు నిలిచి ఉండవు. ఆయన ఇచ్చినటువంటి ఆదరణకరమైనటువంటి వాక్కులు కూడా మన మీద నిలిచి ఉండవు. ఎందుకనగా ప్రవచనాలు కూడా నిరర్థకం అయిపోతాయి. ప్రవచనాలు కూడా దేవుని యొక్క వాక్యంలో రాయబడింది ఏముంది? స్టెఫనుతో చెప్పాడు ఏమనగా, ఇశ్రాయేలీయుల జనాంగం అంతటినీ కూడా విడిపించేటటువంటి గొప్ప నాయకుడు అన్నాడు. కానీ నిజంగా అలాగున్నాడా? మధ్యలో ఆయన జీవితంలో ఆయన ఏం చేశాడు? తన జీవితంలో తప్పిపోయాడు, లోకానుసారమైనటువంటి పరిస్థితుల్లోనికి వెళ్ళిపోయాడు. ఆయన జీవితంలో దేవుడిచ్చిన వాటి అన్నిటిని కూడా ఆయన కోల్పోయాడు. ఈ రోజున మన జీవితంలో మనం ఏం చేయాలనగా, మనము లోకానుసారముగా మేలులు జరిగిపోతున్నాయి కదా. కొంతమంది, నేను కూడా ఇప్పుడని కాదు కానమ్మా, నాకు తెలిసిన కొన్ని దినాల క్రితం పెళ్లికి ముందు అది కూడా చాలా మంది ఎలాగున్నారంటే మా ప్రార్థన చేస్తారమ్మా, దర్శనాలు అంటారు, ప్రవచనాలు చెప్తున్నారు, చాలా బలంగా ఉన్నప్పుడు అబ్బా ఈమెను చాలా బలంగా వాడుకుంటున్నారు దేవుడు అని చెప్పుకుంటున్నారు. కానీ ఆమె నాకు సొంత మనిషి అవడం వల్ల ఆమె ప్రవర్తన ఏంటో నాకు తెలుసు కనుక నాకు ఆశ్చర్యం అయిపోయేది. ఏమనంటే ఈమె ఎంత లౌక్యంగా జీవిస్తుంది కదా, ఎంత వేషధారి బ్రతుకు బ్రతుకుతుంది కదా, ఎంత భయంకరమైనటువంటి రీతి అయిన బ్రతుకల. కానీ బయట వాళ్ళందరూ కూడా అమ్మ మీరు ప్రార్థన చేస్తే అయిపోతుంది అంటున్నారు, అయ్యా మీరు ఎలా చేస్తే అయిపోతుంది అంటున్నారు. కానీ వాళ్ళ జీవితాలు కళ్ళతో చూస్తున్నటువంటి మాకు తెలుసు. మరి అలాంటప్పుడు ఏమైపోవాలి? నా మట్టుకు నేను ఏమనుకున్నానంటే దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే సరిపోతుందేమో. నేను అప్పుడు ఏం చేసేదానంటే ఒక పుస్తకం మీద అన్ని రాసుకునేదాన్ని. ఎందుకంటే అప్పుడు మాకు అంత చర్చిలకు వెళ్ళిపోయి మాకు అంత బలంగా చెప్పేవాళ్ళు కూడా ఫస్ట్ లూథరన్ చర్చికి వెళ్ళే వాళ్ళం. అలాంటి టైంలో వాక్యం చదువుకుంటున్నప్పుడు అన్ని రాసుకునే వాళ్ళం. ఇదిగో అబద్ధం ఆడకూడదు అన్ని ఉండి కదమ్మా, వాక్యంలో కదా అన్ని కూడా రాసుకుని ఇలాగ ఉండాలి ఇలాగ ఉండాలి. ఒకవేళ ఏమైనా పొరపాటుగా అనవలసిన పరిస్థితి వస్తే ఆ వాక్యం ప్రతిరోజు చదువుకునేదాన్ని, ఇలా ఉండకూడదు ఇలా ఉండకూడదు. మనము దేవునికి ఇష్టమైన రీతిగా ఎంతగా ఉంటున్నప్పుడు లోకానుసారంగా బ్రతుకుతున్నా సరే, ఇష్టానుసారంగా బ్రతుకుతున్నా సరే, దేవుడు వాళ్ళని అంత బలముగా వాడేసుకుంటుంటే మనం ఇంత నీతిగా ఉండక్కర్లేదేమో అనిపిస్తుంది. అంతే కదమ్మా, మనం ఎంత నీతిగా ఉండాల్సిన అవసరం లేదు. వాళ్ళలాగా కూడా మనము కూడా అటు ఇటు కూడా ఉండొచ్చు, వాళ్ళలాగా మనము కూడా ఇలా జీవించవచ్చు, మన ఇష్టాలు తీర్చుకోవచ్చు, మన కోరికలు తీర్చుకోవచ్చు అని ఆలోచన కలుగుతూ ఉన్న ఉండొచ్చు. ఆ దైవజనుడు ఒక పాట రాశారు ఏమనగా, దుష్టుల క్షేమం నేను చూసినప్పుడు నీతిగా జీవించడం వ్యర్థం అనుకుంటున్నాను. అలాగే అనిపిస్తుంది కొంతమంది జీవితాలు. కానీ మన దేవాది దేవుడు స్వస్థత కార్యాలు జరుగుతున్నాయనో అద్భుతాలు జరుగుతున్నాయనో ఒకదాని వెంబడి ఒకటి కొంటూనే ఉన్నారు, ఒకదాని వెంబడి దీవెన కలుగుతూనే ఉంది. వాళ్ళు దినదినము దినదినము లోకానుసారంగా పై పైకి పై పైకి వెళ్ళిపోతూనే ఉన్నారు. నేను మాత్రం ఇలాగే ఉన్నాను, నేను వాక్యానుసారంగా బ్రతుకుతున్నాను, నేను దేవుని కొరకు శ్రమలు అనుభవిస్తున్నాను. కానీ వాళ్ళు దైవ చిత్తానికి వ్యతిరేకంగా బ్రతుకుతూ గొప్పగా అయిపోతున్నారు. ఈ రోజున లోకంలో ఆశీర్వాదం అంటే దేన్ని ఆశీర్వాదం అనుకుంటారంటే అన్ని కలిసి వచ్చేస్తున్నాయి అనుకో, అబ్బా నువ్వు చాలా ఆశీర్వదించబడ్డావమ్మా, నీ జీవితంలో దేవుడు చాలా మేలు చేశాడమ్మా, నీ జీవితంలో అన్ని కూడా దేవుడు నీకు ఇచ్చాడమ్మా అని దానిని చూసి ఆమె ఫలభరితురాలు అనుకుంటాం. కానీ ఇదంతా కూడా ఎక్కడ తెలుస్తుందో తెలుసమ్మా? దేవుని యొక్క రాజ్యంలో తీర్పు తీరుస్తున్నప్పుడు ప్రవక్తలు కూడా గోల పెడతారంట, అయ్యో మమ్మల్ని మర్చిపోయావయ్యా, మేము దెయ్యాన్ని వెళ్ళగొట్టాం ప్రభువా, మేము ప్రవచనాలు చెప్పామయ్యా, నీ నామములో అద్భుతాలు చేసాం నన్ను బట్టి అయ్యా నీ ప్రార్థన ద్వారా దెయ్యాలు వదిలిపోయినాయా, నాకు శిష్యులుగా మారిపోయిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు, అయ్యా నేను మీ వైపు నడిపించాను ప్రభు అంటే దేవుడు ఒక్కటే మాట మాట్లాడతాడు, అక్రమం చేయవారులారా నా యొద్ద నుండి పొండి. ఒకటే మాట, దేవుడు ఒకటే అంటాడు, అక్రమం చేయవారులారా నా యొద్ద నుండి పొండి. ఏం చేస్తారమ్మా వాళ్ళు? ఈ రోజున మనం చాలా జాగ్రత్తగా ఉండవలసిన విషయం ఏంటంటే, నేనైనా మీరైనా దేవుడు మన అవసరాలు తీరుస్తున్నాడా? మనకు కావలసిన వాటి అన్నింటినీ కూడా దేవుడు ఇస్తున్నాడా? మన పిల్లలకు ఉద్యోగాలు వస్తున్నాయా? మనం ఒకదాని వెంబడి ఒకటి కొంటున్నామా? మనకు అనారోగ్య పరిస్థితుల్లో స్వస్థతలు కలుగుతున్నాయా? ఇవన్నింటిని కూడా మనం బేస్ చేసుకుని, ఇదిగో నాకు స్వస్థత కలిగిందంటే నేను దేవుడికి అంగీకారంగా ఉన్నాను, ఇంక నేను మార్చుకోవాల్సింది ఏమీ లేదు అనుకోకూడదు. నేను ప్రార్థన చేయగా నా బిడ్డ ఉద్యోగం కొరకు, నా బిడ్డకు ఉద్యోగం దొరికింది అంటే నా దేవుని సన్నిధిలో నుండి నాకు కార్యం వచ్చింది కనుక, నా దేవుడికి నేను ఇష్టం అయ్యాను కాబట్టే నాకు దేవుడి కార్యం చేశాడు కనుక ఇక నేను మార్చుకోవాల్సింది ఏమీ లేదు అనుకోకూడదమ్మా. నిజంగా ప్రార్థన అంటే ఏంటంటే కృప. ఒక ఆయన ప్రార్థన ఏమని ప్రార్థన చేశారంటే, దేవా మహిమ నేను తీసుకోకుండా నీకు మహిమనిచ్చే కృప నాకు ఇవ్వండి ప్రభు అన్నాడు. మనం ఏమనుకుంటామమ్మా, నీ కృప ద్వారా నాకు ఈ మేలు చేయండి అయ్యా, నీ కృప ద్వారా నాకు ఈ మేలు చేయండి అయ్యా, నీ కృప ద్వారా మాకు ఈ మేలు చేయండి. కానీ నిజమైనటువంటి ప్రార్థన ఎలాగుంటుందంటే, దేవా నీ కృప ద్వారా నిన్ను చూడగలిగిన భాగ్యం ఇవ్వండి అయ్యా, నీ కృప ద్వారా నీకు అంగీకార యోగ్యముగా ఉండే భాగ్యం ఇవ్వండి అయ్యా, నీ కృప ద్వారా నమ్మకమైన జీవితం జీవించగలిగిన కృపనివ్వండి అయ్యా. అది కృప. ఈ రోజున కృప అంటే, దేవా కారు కొనే యోగ్యత నాకు లేదయ్యా, నీ కృప ద్వారా నాకు కారు ఇవ్వండి అయ్యా. నా బిడ్డలకు ఉద్యోగాలు సంపాదించే చూడండి శక్తి నాకు లేదయ్యా, నీ కృప ద్వారా నా బిడ్డలకు ఉద్యోగాలు ఇవ్వండి అయ్యా. నిజమే, ఆ ప్రార్థన మంచిదే, కానీ ప్రార్థన అంటే అది మాత్రమే కాదమ్మా, దానికంటే ముఖ్యమైనది దేవుడు అంటున్నాడు, మొదట నా నీతిని నా రాజ్యాన్ని వెతకండి అంటున్నాడు. ఫస్ట్ మనము ప్రార్థన అవసరత, దేవా నీతో నేను గడపాలి, నీకు నాకు మధ్యలో ఏది అడ్డుగా ఉందో దాని నుండి నన్ను తొలగించండి, నన్ను దూరపరచండి, నీకు నాకు మధ్యలో ఆటంకమే లేనటువంటి కృప నాకు విడుదల చెయ్యండి. నేను ఇక్కడ తండ్రి అని పిలువగా నా నా కుమార్తె నీతో ఉన్నానన్నటువంటి నీ మాట నేను వినగలగాలి ప్రభువా, అలాంటి కృప నాకు ఇవ్వండి ప్రభువా అని మనం ప్రార్థన చేయాలి. ఈరోజు ప్రార్థన అనగానే ఒక్కొక్కరు ఎలా ప్రార్థన అనగానే అప్పటి వరకు నవ్వుతారు, బాగానే ఉంటారు. ప్రార్థన అనగానే చూడండి ముసుగేసేసుకుని ఏడిచేస్తారు. కొంతమంది ఉంటారు, మీరు ఎప్పుడైనా గమనించారమ్మా? ఇలాగ అప్పటి వరకు లోకానుసారంగానే ఉంటారు. అమ్మ ప్రార్థన చేసుకున్నారు కానీ ముసుగు వేసుకుని స్టార్టింగ్ స్టార్టింగ్ గానే ఏం చేస్తారు, ఇంకా ఇదిగో అయ్యా నా కుమార్తె అయ్యా నా కుమారుడు అయ్యా. ప్రార్థన అంటే ఏంటమ్మా? అది మాత్రం ప్రార్థన కాదు. చూడండి, పరలోక ప్రార్థనలో ఎక్కువ దేవుని గురించి ఉంటది, కొంత మాత్రమే మన గురించి ఉంటది. మన గురించి ఎక్కువ ప్రార్థన చేయవలసిన అవసరం లేదు. ఎందుకంటే మనం నిజముగా దేవునికి అంగీకారముగా ఉంటే ఖచ్చితముగా దేవాది దేవుడు మన అవసరతలు తీరుస్తాడు. హల్లెలూయా.
నేను నా అనుభవపూర్వకంగా తెలుసుకున్నాను. హల్లెలూయా. మన దేవుడు నమ్మదగిన దేవుడు. ఇది మనకు కావాలని మనసులో ఉన్నప్పుడు, అది కొనే స్తోమత మనకు లేనప్పుడు, మన వల్ల కాదని వదిలేసిన దేవాది దేవుని శక్తితో మన మీద ప్రేమతో మనకు దానిని అప్పగిస్తాడు. ఎందుకనగా మనం దాని గురించి పెద్ద ప్రార్థన కూడా చేయాల్సిన అవసరం లేదు. చూడండి, మొన్న ఒక దైవజనుడు చనిపోయారు. ఆ దైవజనుడు ప్రకాష్ గారు, ప్రకాష్ దైవజనుడు చనిపోతే ఆయనకు ఇంచుమించు ఇరవై ఐదు సంవత్సరాల పైనే ఆయనకు రెండు కిడ్నీలు పాడైపోయినాయి అంట. చాలా వేదన, డయాలసిస్ అంటే చాలా భయంకరం. చూడండి, మొత్తం బ్లడ్ తీసేసి దాన్ని బయట ఫిల్టర్ చేసి మళ్ళీ లోపలికి, అంటే కిడ్నీ చేసే పని ఆర్టిఫిషియల్గా బయట నుంచి చేస్తారు. అయితే ఇలాంటి శ్రమ బాధ అనుభవిస్తున్నప్పుడు వాళ్ళ భార్య చుట్టాలు అందరూ అనేవారు అంటే, ఎందుకు దేవుడు స్వస్థపరిచే దేవుడు కదా, దేవుడు అద్భుతాలు చేసే దేవుడు కదా, అనేక మందిని దేవుడు స్వస్థపరిచాడు కదా, నువ్వు ప్రార్థన చేయొచ్చు కదా ప్రకాష్, ఎందుకు నువ్వు ఎలా ఉంటున్నావంటే, అంత వేదనలో కూడా, అంత కష్టతరమైన పరిస్థితిలో కూడా ఆయన ఏమన్నాడంటే, నేను నా దేవుణ్ణి ఏమని అడగగలను, ఆయన నా కొరకు ఏది దాచుకోకుండా అంత ఇచ్చేసాడు కదా, ఇంకా ఏం అడగను నేను ఆయన్ని, అందుకే నేను అడగట్లేదు అన్నాడంట. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఆ కిడ్నీ సమస్యతోనే ఆయన అలాగునే హరించుకుని హరించుకుని అలాగే చనిపోయాడు ఆయన. కానీ చనిపోయే వరకు కూడా ఎక్కడ కూడా వంగలేదమ్మా. ఈరోజు క్రైస్తవులు నాకు ఏం చేశాడు దేవుడు, ఒక జ్వరం తగ్గకపోతే అబ్బే దేవుడు నాకేం చేశాడు అని చర్చి వదిలి వెళ్ళిపోతారు. అంతేనమ్మా, దేవుడిని విడిచిపెట్టి వెళ్ళిపోతారు. అబ్బాయి పిల్లోడి కోసం ప్రార్థన చేశాం కానీ ఆడేమో తాగుతాడు, తిరుగుతాడు, రకరకాలుగా ఉంటాడు. ప్రార్థన చేశాం కానీ నా పిల్లోడు బాగుపడలేదు, ఇలాగ అయిపోయాడు, ఆడు తాగుబోతాడు అయిపోయాడు. దేవుడు తాగుతున్నప్పుడు అడ్డగించలేదు, దేవుడు నిర్లక్ష్యం వల్ల నా కొడుకు తాగుబోతాడు అయిపోయాడు అని దేవుడి సన్నిధికి దూరం అయిపోతారు. చూడండి, వారు చేసి ఇవన్నీ చేసేస్తారు. విత్తినటువంటి ఆ యొక్క విత్తనం యొక్క పంట కొయ్యాలి కదా, కోసే టైం వచ్చేటప్పుడు మాత్రము విత్తినది చెడ్డ విత్తనం అయితే చెడ్డ పంటే కోస్తారు. చూడండి, చెడ్డ పంట కోస్తున్నప్పుడు దేవుడు వల్లనే ఈ చెడు జరిగిందని చెప్పి దేవుని విడిచి వెళ్ళిపోతారు. నిజానికి దేవుడు అంటే ఏంటో చాలా మందికి అర్థం కాలేదు. ఈరోజు చూడండి, దేవుని యొక్క సన్నిధానంలో ఆయన యొక్క ఉగ్రత మన మీదకి రాకూడదు. దేవుడు అంటున్నాడు, ఆయన యొక్క ఉగ్రత భయంకరంగా ఉంటుంది కనుక ఆయన అంటున్నాడు, అవిధేయులుగా ఉండకండి, అవిధేయులుగా ఉన్న వారితో మీరు సహవాసం చేయకండి. ఈరోజు చూడండి, లోకము సంఘాన్ని ప్రభావితం చేస్తుందా, సంఘం లోకాన్ని ప్రభావితం చేస్తుందా? అమ్మ, సంఘము అనగా ఆత్మీయత, చూడండి, ఉన్నతమైనటువంటి అనుభవాలు, దేవునితో సహవాసం, పరిశుద్ధత, యథార్థత, నీతి. ఈ నీతి అంతా కూడా సంఘంలో దేవుడు బోధిస్తాడు కదా, దేవుడు మనతో మాట్లాడు మాట్లాడతాడు కదా. ఈ సంఘము లోకాన్ని ప్రభావితం చేస్తుందా? లోకంలో ఏముంటది? కక్ష, లోకంలో అసమాధానము, లోకంలో చూడండి భయంకరమైనటువంటి కొట్లాటలు, సరస్వక్తులు, అవన్నీ కూడా లోకంలో ఉంటాయి. ఆ లోకం వచ్చి సంఘం మీద ఏలుబడి చేస్తుందా? ఈరోజు చూడండి, లోకమే సంఘం మీద డామినేట్ అయిపోయి ఉంది సంఘంలో. అందరూ చూడండి ఏమంటారు తెలుసా? ఆదా అపోస్తలుల దినాల్లో సంఘాలు ఎలాగున్నాయి అదంతా కూడా అన- అనవసరం. ఆ చర్చిలో అలాగుంది కదండి, అలాగుంటే జనం బాగా వస్తారు కదండి, మీటింగ్ బాగా జరుగుతుంది కదా, లేదంటే క్రిస్మస్ బాగా జరుగుతుంది కదా అని ఎంతసేపు కూడా లోకంలో ఉన్నటువంటి సరస్వతులు, లోకానుసారమైనటువంటి వ్యతిరేకత, వ్యంగ్యపు మాటలు, ఇవన్నీ కూడా సంఘాన్ని ప్రభావితం చేసాయి. కానీ సంఘం మాత్రం లోకాన్ని ప్రభావితం చేయలేకపోతుంది. ఎందుకనగా సంఘంలో ఉన్నటువంటి బిడ్డలకు దేవుని యొక్క ప్రేమ ఏంటో, సంఘస్థులు దేవునికి ఏం చేయాలో వారికి అర్థం కావట్లేదు కనుక. ఈరోజు చూడండి, శిష్యులందరూ కూడా ప్రయాస పడ్డారు కాబట్టి ఉన్నటువంటి పన్నెండు మంది శిష్యులు ప్రతి దేశానికి వెళ్ళి మనందరూ కూడా దేవుని తెలుసుకుంటున్నామంటే అది వారు పడినటువంటి ప్రయాసే. ఈ రోజున అవిధేయుల మీదకి దేవుని యొక్క ఉగ్రత. ఈరోజు చూడండి, మన సంఘంలో ఎక్కడెక్కడ కాదు, మన సంఘంలోనే ఉన్నామంటే మనకు ప్రార్థన ఎంత టైం అని పెట్టుకుంటాం. ఎంత టైం అని పెట్టుకున్న తర్వాత కొంతమంది లోకంలో ఉన్నవారు సంఘంలోకి వస్తారు కదమ్మా. వాళ్ళు చూడండి, అన్ని విషయాల్లో మనం ప్రభావితం చేయలేమేమో కానీ కొన్ని కొన్ని విషయాల్లో మాత్రం ప్రభావితం చేస్తాం. కొంతమంది లోకంలో చాలా కరెక్ట్గా ఉండే వాళ్ళు ఉంటారు. టైం అంటే టైమే. కమ్యూనిటీ హాల్లో ఉన్నప్పుడు ఇంకా చిన్నారి ఉంది కదా, ప్రార్థన ఎవరు వచ్చినా రాకపోయినా ముందు వచ్చేసేది, ఎక్కడి నుంచో వచ్చేసేది. వచ్చేసిన తర్వాత అదేంటి అమ్మగారు ఇంకెవరు రాలేదా అనేది, ఎవరు అప్పటి నుంచి ఇంతే, ఎప్పుడు ఇంతే. కానీ దేవుడు లేపుతాడు. హల్లెలూయా. ముందుగానే వచ్చి మీరే ప్రవచనాలు చెప్పేస్తారు. హల్లెలూయా. దేవుడు అటు రీతిగా నిలబెడతారు. అయితే అలాంటి పరిస్థితిలో ఉండగా మీరందరూ కూడా లేట్గా రావడంతో ఈవిడ కూడా లేటే లేట్ అయిపోయింది. అయిపోయావమ్మా నువ్వు కూడా. మీరందరూ కూడా కలిసి ఒక అమ్మాయిని చక్కగా ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగారు. ఇంకా చూడండి, బిజ్రాజన్న ఎనిమిది గంటలు అంటే ఎనిమిది గంటలకు వచ్చేసి కూడా నాకు భయం వేసింది, ఏమో ఈ పాప నాకు అన్నయ్య కూడా లేట్ అయిపోతాడేమో అని. ఈరోజు ఎనిమిదిన్నరకు ఎప్పుడు వచ్చాడు అన్నయ్య, అని నువ్వు మాత్రం దిగిపోకు. హల్లెలూయా. మనము మంచిని చూసి మంచిని నేర్చుకోవడానికి వెళ్ళాలి తప్ప, చూడండి అవిధేయులను చూసి వాళ్ళ జీవితాల్లో కూడా దేవుడు కార్యం చేస్తున్నారు కదా, వాళ్ళు లేటుగా వస్తున్నారు కదా, మనం ముందు వస్తే ఇప్పుడు ముందు ఒకరు రావడము ఇద్దరు రావడం వలన లేటుగా వచ్చే వాళ్ళకి సిగ్గు కాదు, కానీ ముందు వచ్చే వాళ్ళకి సిగ్గు వస్తుంది. ఎందుకనగా అమ్మాయి ఎవరు రాలేదు కదా, మనమే ప్రత్యేకంగా ఉన్నాం కదా. ఈరోజు తప్పైన దానికి మెజారిటీ పెరిగిపోతుంది. చూడండి, తప్పైన దానికి ఏమవుతుందమ్మా, కరెక్ట్ అయిందేమో నేను తప్పు చేశానా నేను తప్పు చేశానా అని కరెక్ట్ అయిన వాళ్ళు పడిపోతున్నారు ఈ రోజున. ఈ రోజున చూడండి, దేవుని యొక్క సన్నిధానంలో మనము అవిధేయులుగా ఉండకూడదు. మనం అవిధేయులుగా ఉండకూడదు. అవిధేయత కలిగిన వారితో మనము సహవాసము చెయ్యకూడదు, పాలివారై ఉండకూడదు. పాలివారై ఉండకూడదు అంటే వాళ్ళతో మాట్లాడొద్దని కదమ్మా, వాళ్ళతో మాట్లాడాలి, కానీ వారు చేసే పనులలో మాత్రమే మనము పాలివారమై ఉండకూడదు. వారు అవిధేయమైనటువంటి కార్యాలు జరిగిస్తున్నారా, మనము కూడా అవిధేయమైన కార్యాలు జరిగించడానికి మనం ధైర్యం తెచ్చుకోకూడదు. ఈరోజు చూడండి, పరిశుద్ధ గ్రంథంలో అవిధేయత వలన నష్టపోయిన వారు చాలా మంది ఉన్నారు.